Kanakadharaku స్వాగతం. వారాహి నవరాత్రుల్లో ఈరోజు ఆరవ రోజు. ఐదు రోజులు మనం జరుపుకున్న పూజ గురించి మీరు కామెంట్స్ రాస్తూ ఉన్నారు. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఈరోజు పొద్దున కూడా వీడియో రిలీజ్ అయింది, కామెంట్స్ వచ్చాయి. ఆల్రెడీ హండ్రెడ్ కామెంట్స్ ఉన్నాయి, చదువుదాం. ఈరోజు మన ఫస్ట్ కామెంట్ మనకి సుజాత గారు రాశారు. సుజాత గారు హాయ్ అండి, మూడు రోజుల నుండి మీరు కామెంట్స్ పెడుతూ ఉన్నారు, నేను చదువుతూ ఉన్నాను. ఈరోజు మళ్ళీ పెద్ద కామెంట్ పెట్టారండి. హాయ్ స్వప్న, నమస్తే. నిన్న కొవ్వూరి వారాహి అమ్మ గుడికి వెళ్ళాము, అలాగే ద్రాక్షారామం కూడా వెళ్ళాము. నిన్న నేను పెట్టిన కామెంట్లో మీరు హాయ్ అని పెట్టారు, అలాగే కొంచెం ఆవిడ గురించి రాశారు. ఏంటి అంటే లక్ష డెబ్బై వేలు ఎవరో ఇవ్వాలంటండి. ఆ హస్బెండ్ హెల్త్ కూడా బాగాలేదు, అమ్మవారికి నేను ప్రార్థిస్తున్నాను, మీరు కూడా ఒకసారి అనుకుంటే బాగుంటుంది పూజలో అని చెప్పేసి అన్నారు. మన డబ్బులు ఎక్కడికి పోవండి, మీరు టెన్షన్ పడకండి, అమ్మకి చెప్పండి. అలాగే మీ హస్బెండ్ ఆరోగ్యం కూడా బాగుండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా కామెంట్స్లో చదువుతూ వింటూ ఉంటే సుజాత గారికి హ్యాపీ అనిపిస్తుందంట. నాకు కూడా మీ కామెంట్స్ చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది సుజాత గారు. అమ్మ దయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ శిల్ప మనకి కామెంట్ చేశారు, ఎంత బాగా చెప్తున్నారు, అందరి డౌట్స్ ఎంత పాజిటివ్గా చెప్తున్నారు, nice, I like you. Thanks అండి, thank you so much Shilpa గారు. భార్గవి హాయ్, Kanakadhara ఛానల్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు స్వప్న గారు అన్నారు. Thanks అండి. తర్వాత స్వప్న గారు మీరంటే నాకు చాలా ఇష్టం అని ఇంకొకరు పెట్టారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటో, హాయ్ స్వప్నక్క, డైలీ మీ కామెంట్స్ వింటున్నాను, చాలా హ్యాపీగా ఉంది. నేను అమ్మ పూజ చేసుకుంటున్నాను, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అమ్మకు పూజ చేస్తున్నా, రిలాక్సింగ్గా ఉంది అని చెప్పేసి మనకి సామ్రాణి శ్రీనివాసరావు గారు మనకి కామెంట్ చేశారు. ఏం కాదండి, అమ్మని నమ్ముకోండి, అంతా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ స్వరూపారెడ్డి గారు కామెంట్ పెట్టారు, శ్రీమాత్రే నమః, చాలా సంతోషం అమ్మ, నిజంగా మా ముందు ఉండి మాట్లాడుతున్నట్టుంది, thank you thank you అమ్మ. అమ్మ thanks అమ్మ, నాకు కూడా హ్యాపీగా ఉంది ఇలా కామెంట్స్ చదువుతూ మాట్లాడుతూ ఉంటే. నెక్స్ట్ మనకి రేణుకా రెడ్డి గారు కామెంట్ చేశారు, హాయ్ స్వప్న గారు, నేను అమ్మ పూజ లాస్ట్ ఇయర్ చేస్తే మాకు సిక్స్త్ డే సృష్టి వచ్చింది. ఈసారి చాలా టెన్షన్ పడుతూ చేయాలా వద్దా అనుకున్నాను, బట్ అమ్మ పూజ చేయాలని చాలా అనిపించింది. ఫస్ట్ డే కలలో కొంచెం భయంగానే వచ్చింది అమ్మ, భయపడ్డాను. బట్ సిక్స్త్ డే రోజు అమ్మ నిద్రలో అమ్మ గజ్జలు కట్టుకొని కాళ్ళు ఇంట్లో పెట్టినట్టు పెట్టి వస్తున్నట్టుగా చాలా బాగా కనిపించింది. మార్నింగ్ పూజలో చిలకడ దుంపలో అమ్మ రూపం కనిపించింది స్వప్న గారు. వెంటనే మీతో పంచుకోవాలనిపించింది, అందుకే మెసేజ్ రాస్తున్నాను. Thank you so much, చాలా సంతోషం అండి. అమ్మ అంటే సి మీరు అమ్మని నమ్ముతున్నారు కాబట్టి చిలకడ దుంపలో కూడా అమ్మని చూసుకుంటున్నారు. సో మనం మనం నమ్మాలే కానీ అమ్మ మనకి ఎక్కడైనా కనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ టెన్షన్ పడకండి, జరిగేది ఏదైనా జరుగుతూ ఉంటుంది. మీరు చేయాల్సిన పూజ హ్యాపీగా మనస్ఫూర్తిగా చేసుకోండి, అంత బాగుంటుంది. Next Prajwal, hi Prajwal, three days నుండి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం, ఎలా ఉన్నారు? ఏమని రాసిందంటే, thanks for reading my comment అక్క, నువ్వు మాట్లాడితే చాలా మోటివేషన్గా ఉంది అక్క. ఈ రోజులో ఇలా మంచి చెప్పే వాళ్ళు చాలా తక్కువ అక్క, మీ వాల్యుబుల్ టైం మా కోసం స్పెండ్ చేస్తున్నారు, thank you so much అని చెప్పి ప్రజ్వల్ మనకి కామెంట్ చేశారు. ఫస్ట్ థింగ్, మీ అత్తగారు ఎలా ఉన్నారు? ఇంతకీ కొత్తింటికి ఎప్పుడు షిఫ్ట్ అవుతున్నారు? ఇల్లు వెతికారా లేదా? ఎప్పుడు షిఫ్ట్ అవుతున్నారు? అవన్నీ అప్పుడప్పుడు కామెంట్స్లో పెడుతూ ఉండండి. ఇట్లాగే మాట్లాడుకుంటూ ఉన్నాం. అయితే Kanakadhara అనగానే ప్రజ్వల్, సుజాత గారు అండ్ ఇంకా కొంతమంది ఉన్నారు మధ్య మధ్యలో, అంటే కామెంట్స్ పేర్లు వచ్చినప్పుడల్లా చెప్తాను. ప్రజ్వల్, అందరు కలిసి హ్యాపీగా ఉండాలి, అంత బాగుండాలి. నెక్స్ట్ శ్రీదేవి గారు మనకి కామెంట్ రాశారు. నిజం అక్క, నీ వీడియోస్ ఫాలో అవుతూ నవరాత్రుల్లో నువ్వు చెప్పే నైవేద్యం ఏ పెడుతున్నాను, నువ్వు వీడియోస్ కోసం ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్నాను. నందూరి గారి వీడియోస్ కూడా ఫాలో అవుతున్నా, నాకు చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అని Sridevi four zero eighty five మనకి కామెంట్ చేశారు. Thank you so much అండి ఫాలో అవుతున్నందుకు. చూస్తూ ఉండండి Kanakadhara. Next Victory fifty nine twenty four comment ఏంటి అంటే, Kanakadhara పారాయణం ఎలా చేయాలో ఒక వీడియో చేయండి స్వప్న, శ్రావణ మాసంలో అందరూ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తప్పకుండా అండి, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. నెక్స్ట్ సుబ్బలక్ష్మి గారి కామెంట్, హలో స్వప్న గారు, నేను మీకు పెద్ద ఫ్యాన్, మీరు పెట్టే వీడియోస్ అన్నీ నేను ఫాలో అవుతున్నానండి. నేను కూడా ఫస్ట్ టైం వారాహి అమ్మ పూజ చేస్తున్నాను, చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి. Thank you so much అండి ఫాలో అవుతున్నందుకు. నెక్స్ట్ కామెంట్ మనకి Sarayu Golla seven double one five మనకి కామెంట్ చేశారు. స్వప్న ఫిఫ్త్ డే పూజ, పంచమి పూజ చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ ఇయర్ నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నా. Thanks అండి. నాకైతే ఇట్లా ఫాలో అవుతున్నా అని చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే అమ్మని మనం అందరం మంచి కొలుస్తున్నాం కదా, అది హ్యాపీనెస్ అనమాట. నెక్స్ట్ మనకి శ్రీరామాదేవి గారు మెసేజ్ చేశారు. అక్క గుడ్ మార్నింగ్, మిమ్మల్ని చూస్తే చాలా పాజిటివ్గా రిలాక్సింగ్గా ఉంటుంది. నేను లాస్ట్ ఫైవ్ డేస్ చేసుకుంటాను, ఫైవ్ డేస్ పూజ చేసుకుంటారంట, గవర్నమెంట్ జాబ్ రావాలి అని ప్రే చేస్తున్నానంట. గవర్నమెంట్ జాబ్ కష్టపడితే తప్పకుండా వస్తుంది. అంటే ఏదో అంటారు కదా, మనకి ఆ జాబ్లో మెతుకులు రాసి పెట్టుంటే వస్తుంది అని చెప్పి, ఖచ్చితంగా వస్తుంది. మీ ప్రయత్నం మీరు చేయండి, అమ్మ దయ మన మీద ఉంటుంది. నెక్స్ట్ మనకి రాజాగా జగదీష్ చంద్రబోస్ రాశారు two four zero four. Hi స్వప్నక్క, నా పేరు ప్రసన్న, మీరు చెప్పే విధానం చాలా బాగా అనిపిస్తుంది అక్క. ఫస్ట్ టైం చేస్తున్న వారాహి మాత నవరాత్రులు నాకు చాలా హ్యాపీగా ఉందక్క, thank you. నాకు చాలా హ్యాపీగా ఉందిరా. నెక్స్ట్ శ్రీనిక్ నందు మనకి కామెంట్ చేశారు. హలో అండి, thank you so much message చదువుతున్నందుకు. చాలా హ్యాపీగా ఫైవ్ డేస్ కంప్లీట్ అయింది, ఇలానే ఇంకా ఫోర్ డేస్ కూడా చేసుకోవాలి, అమ్మ దయ అందరి మీద ఉండాలి అని చెప్పేసి రాశారు. ఇంకేం రాశారు అంటే, మీరు సూపర్గా రిప్లై ఇస్తున్నారు, Kanakadhara మేము కూడా చాలా రోజుల నుండి చదువుతున్నాం అండ్ నెక్స్ట్ మంత్ చదవాలి అని చెప్పారు కదా, అది కూడా ఫాలో అవుతారంట. సంతోషి మాత అమ్మ అంటే చాలా ఇష్టం అంట, ఫ్రైడే రోజు పూజ చేస్తారంట. Kanakadhara శ్రావణ మాసం స్టార్ట్ అయిన ఫస్ట్ డే నుండి ట్వంటీ వన్ డేస్ డైలీ త్రీ టైమ్స్ చదువుకోండి, పారాయణం అంటారనమాట. సో అలా చేయండి. ఇన్ కేస్ ఎవరికైనా పీరియడ్స్ వస్తే ఫైవ్ డేస్ వదిలేసి ఇంకా ఫైవ్ డేస్ కంటిన్యూ చేసుకోండి. Next thank you so much అక్క, నా కామెంట్ చదివినందుకు. నేను ఫిఫ్త్ డే కంద దీపం పెట్టాను. వెజిటేబుల్ మార్కెట్లో కంద కూడా దొరకలేదు, బట్ దేవత చూపించినట్టే ఒక ప్లేస్లో దొరికింది. సో మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామని చెప్పి సుమా దీప్తి మనకి కామెంట్ చేశారు. అంటే నేను కూడా వెళ్ళాను, ఫస్ట్ డే వెళ్ళినప్పుడు పటాన్చెరు మార్కెట్లో అస్సలు దొరకలేదు. మొత్తం రెండు మార్కెట్లు చూసాం, మళ్ళీ యశుని పంపిస్తే మొత్తానికి పట్టుకొని వచ్చింది. సో దొరికింది కదా, హ్యాపీ కదా, పెట్టేసుకున్నారు కదా, సూపర్. ఇంకా నెక్స్ట్ కోన రామ తులసి అని చెప్పేసి మనకి, రామ తులసి గారు హాయ్, నిన్న మొన్న కూడా నేను మీ కామెంట్ చదివా. హాయ్ స్వప్న గారు, ఎస్టర్డే పూజ బాగా జరిగింది. నైన్ డేస్ పూజ అయ్యాక అమ్మవారిని మనం రెగ్యులర్గా పూజ చేసే మందిరంలోనే పెట్టి పూజ చేసుకోవచ్చా చెప్పండి ప్లీజ్ స్వప్న గారు, మీరు చాలా డౌట్స్ క్లియర్ చేస్తున్నారు అని చెప్పారు. అవునండి, ఇప్పుడు నైన్ డేస్ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా అమ్మ అక్కడే ఉంటుంది. మనం నిత్య పూజ ఎలా చేసుకుంటాం అలా చేసుకోవాలి. డైలీ దీపం, ధూపం, నైవేద్యం అన్నీ అమ్మకు సమర్పించండి హ్యాపీగా. Thanks అక్క మా కామెంట్ చదివినందుకు, your so beautiful అక్క, శ్రీమాత్రే నమః అని చెప్పేసి మంగళ దుర్గ భవాని మనకి కామెంట్ చేశారు. Thanks రా, love you. Next hi Swapna గారు, నవరాత్రి ఫోర్త్ డే మా హస్బెండ్ కాస్త నీరసంగా ఉంది అని హాస్పిటల్కి వెళ్ళి రావడానికి టైం పట్టింది. నువ్వు పూజ చేసుకో అన్నారు. అతనే రోజు పూజ చేస్తారు ఇంట్లో, రావడం లేట్ అవుతుంది అని దీపాలు పెట్టమన్నారు. కానీ పూజ ఉదయం సాయంత్రం అతనే పూజ చేస్తున్నారు. ఏంటి ఇలా అయ్యింది అనుకున్నా. నేను దీపాలు పెట్టేశా. మా హస్బెండ్ వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయింది. అదే టైంలో ఒక ఆవు అమ్మవారి రూపంలో వచ్చి కనిపించడం నాకు చాలా ఆశ్చర్యాన్ని ఇచ్చింది. తల్లి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. మీ కామెంట్లోనే అసలు ఆన్సర్ కూడా ఉంది. అంటే మీ హస్బెండ్ హాస్పిటల్కి వెళ్ళారు కదా, రాలేదు, ఈరోజు ఆయన దీపం వెలిగించలేదు, మీలో కొంచెం ఆ కొరత అంటారు కదా, ఫీల్ అవుతున్నారని అమ్మే వచ్చి ఆశీర్వదించేసింది. ఇంకేంటి, happy. Thank you so much స్వప్నక్క, reply ఇచ్చారు. I'm so happy. And నా క్వశ్చన్కి మీరు ఇచ్చిన ఆన్సర్ వినగానే నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. గాయత్రి రాశారు. ఇందుకే ఏం క్వశ్చన్ అడిగావురా, whatever it, happy feel అయ్యావు కదా, నేను కూడా హ్యాపీ. నెక్స్ట్ మనకి లతా సముద్రాల రెండు కామెంట్స్ పెట్టారు. ఒకటేమో ఆవిడ మనల్ని ఫాలో అవుతుందంటే, రోజు నేను దేవుడి రూమ్లో అమ్మ దర్శనం ఇప్పిస్తున్నాను కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుందంట చక్కగా అమ్మని దర్శించుకున్నందుకు. అంతేకాకుండా Kanakadhara చదవడం నాకు రావట్లేదు, రోజు వింటున్నాను, ఒకసారి చదవాలా మూడు సార్లు చదవాలా అన్నారు. అయితే ఇప్పుడైతే రోజుకొకసారి వినండి. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యాక మేము Kanakadhara పారాయణం చేస్తాం, అప్పుడైతే త్రీ టైమ్స్ కుదిరితే త్రీ టైమ్స్ వినండి, బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నా హెల్త్ బాగాలేదు స్వప్న, అండ్ మా బాబుకు కూడా మంచి జాబ్ రావాలి, మా తరపున నువ్వే మొక్కుకో అని అన్నారు. తప్పకుండా అండి, ఒకసారి అమ్మకు చెప్పేస్తాను. నెక్స్ట్ ప్రత్యూష గారు, అంటే అన్ని కలిపి ఇట్లా వచ్చేస్తున్నాయండి, నేమ్స్ కొంచెం కష్టంగా ఉన్నాయి. నేను మార్నింగ్ అండ్ ఈవినింగ్ Kanakadhara పారాయణం చేస్తా అండి, మీ వీడియోస్ చూసినప్పటి నుండి స్టార్ట్ చేశాను, thank you.
నెక్స్ట్ ప్రణయ్ కుమార్ గారు కామెంట్ రాశారు, శ్రావణ మాసంలో చేసే Kanakadhara పారాయణం అండ్ పూజ ఎలా చేసుకోవాలో చెప్పండి స్వప్న గారు. మీరు చెప్పినప్పటి నుండి ఇంట్లో ప్రతిరోజు Kanakadhara చదువుతున్నాం, వింటున్నాం. నెక్స్ట్ మనకి ప్రణయ్ కుమార్ గారు కామెంట్ చేశారు, శ్రావణ మాసంలో చేసే Kanakadhara పారాయణం అండ్ పూజ ఎలా చేసుకోవాలో చెప్పండి స్వప్న గారు. మీరు చెప్పినప్పటి నుండి మేము ఇంట్లో ప్రతిరోజు Kanakadhara వింటున్నాం, చాలా బాగుంది అక్క అని చెప్పేసి మనకి కామెంట్ చేశారు. Thank you so much అండి. పూజ గురించి, పూజ అంటే రెగ్యులర్గా పూజ చేసి Kanakadhara పారాయణం మూడు సార్లు చదువుకుంటాం. ఇష్టం ఉంటే ఉపవాసం ఉండొచ్చు, నేలపైన పడుకోవాలి అనుకుంటే పడుకోవచ్చు, ఇంకా అవన్నీ మన ఇష్టం అనమాట, మన సాక్రిఫైసెస్ అండ్ మన కాంప్రమైజెస్, అమ్మ గురించి మనం ఎలా అనుకుంటే అలా. నెక్స్ట్ సరయు గొల్లా గారు రాశారు, హాయ్ స్వప్న, పంచమి రోజు నైట్ కలలో మా పాపని పులి వచ్చి ఎత్తుకెళ్ళినట్టు మేము అరుస్తున్నట్టు కల వచ్చింది, దాని దేనికి సంకేతం అని రాశారు. నాకు అస్సలు తెలియదండి, నాకు అస్సలు జీరో నాలెడ్జ్. మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళని, గుళ్ళో పంతుల్ని అడగండి. స్వప్న అక్క, శనగలు ఎంతసేపు సోక్ చేయాలి, అమ్మకి పెట్టాలి, వితౌట్ బాయిల్ జస్ట్ సోక్ చేసినవి పెడతారా అని చెప్పేసి అడుగుతున్నారు. జస్ట్ సోక్ చేసిన మనం వాయనం ఎలా ఇస్తాం, వాయనం ఇస్తాం కదా, సోక్ చేసినాం అవే పొద్దున్న నానబెట్టేసుకుంటే సాయంత్రంకి నానిపోతాయి కదా, మినిమం నాలుగైదు గంటలకైతే టైం పడుతుంది. నెక్స్ట్ స్వప్న అక్క, మీరు రేపల్లే వచ్చే ముందు చెప్పండి, మేము కలుస్తామంట. తప్పకుండా చెప్తాను. హాయ్ అక్క, మన వీడియోస్ బాగున్నాయని వైష్ణవి చెప్పారు, thank you. Next మనకి అవంతి మేకల అలాగే జ్యోతి గారు ఇద్దరు కామెంట్ రాశారు. ఏంటి అంటే డౌట్స్ మంచి క్లియర్ అవుతున్నాయి అండ్ పూజ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అని చెప్పారు. అవంతి మేకల ఎప్పటి నుండో అనుకుంటుంటే ఈ ఇయర్ కుదిరిందంట అమ్మ పూజ చేసుకునేది. అండ్ జ్యోతి గారు ఏమంటున్నారు అంటే మీ వీడియోస్ చాలా బాగున్నాయి, ఏదైనా తప్పు జరిగితే ఏమవుతుందో అని నర్వస్ నుండి మేము బయటకు వచ్చేసాం, చాలా బాగా చెప్తున్నారు అని చెప్పారు. Thank you so much. And next Sindhu Sweety రాశారు, మీరు చెప్పిన విధంగానే మేము అమ్మ పూజ చేస్తున్నాం, అలాగే నండూరి గారిని ఫాలో అవుతున్నాం అక్క. పూజలో పసుపు గణపతి పైన మీరు చెప్పినట్టు వాటర్ వేశాను అక్క, వాటర్ వెళ్ళగానే గణపతి పైన వేసిన అక్షింతలకి బూజు వచ్చింది అక్క, బాధగా అనిపించింది. అమ్మకి నీట్గా క్లీన్గా ఉండాలి కదా పూజలో, ఇలా జరిగింది ఏం చేయాలి? ఏం టెన్షన్ పడకండి, అది ఏం ప్రాబ్లం కాదు. మామూలుగా ఇప్పుడు పచ్చి గణపతి ఉంటుంది కదా, నైన్ డేస్ పెడతాం కదా, అట్లా వస్తూ ఉంటుంది, don't worry, పర్వాలేదు. నెక్స్ట్ మనకి శాంతిప్రియ రాశారనమాట, హాయ్ అక్క, నేను ఎస్టర్డే మీకు చేసిన వీడియో కింద ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ కామెంట్ చేశానక్క, రిప్లై ఇవ్వలేదు, రెఫ్యూజ్ చేశారు అంట. లేదురా, అంటే నాకు కనిపించినవన్నీ చదివాను, బై మిస్టేక్ ఏమైనా చదవకపోతే కనుక సారీ ప్రియా, నెక్స్ట్ టైం మళ్ళీ కామెంట్ చేయి, తప్పకుండా చదువుతాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఏదైనా తెలిసి తెలియకుండా బుక్లో చూసుకుంటూ తప్పు చదివితే ఏమైనా అవుతుందా అంటే, ఒకవేళ తప్పు చదువుతున్నామని తెలిసినప్పుడు మళ్ళీ రిపీట్ చేసి చదవండి, కానీ తప్పు చదువుతున్నాం అని తెలిసి మరి తప్పుగా అయితే చదవకండి. మంత్రాలు మనం ఎలా చదివితే ఏమని చదివితే అదే జరుగుతుందంట, అంటే అమ్మ ఆశీర్వాదం ఇస్తుంది కదా, సో అందుకని తప్పులు చదవకుండా కరెక్ట్గా చదవండి, మంచి జరుగుతుంది. ఫిఫ్టీన్ మంత్స్ బేబీ ఉంది, కొంచెం కష్టం అవుతుంది, దేవి పటం పెట్టుకోకుండా చేయొచ్చా అంటే ఇంట్లో వారాహి అమ్మ పటం లేకుండా విగ్రహం లేకుండా ఉంటే గనక మన ఇంట్లో లక్ష్మీదేవి అన్న లలితమ్మ అన్న ఉంటారు కదా, లలిత లలితాదేవి ఫోటో ముందైనా లక్ష్మీదేవి ఫోటో ముందైనా వారాహి అమ్మని ఊహించుకొని సేమ్ పూజ మనం చేయొచ్చు. నెక్స్ట్ మనకి శివ గౌడ్ గారు అడిగారనమాట, వారాహి అమ్మ పూజ ఓన్లీ అమ్మాయిలే చేసుకోవాలా అబ్బాయిలు చేసుకోకూడదా అంటే ఎవరైనా చేసుకోవచ్చండి. అమ్మకి అందరూ పిల్లలే, ఆడ మగ అంటూ పూజకి ఏం డిఫరెన్స్ ఉండదు. నేను మా ఆయన ఇద్దరం కలిసి హ్యాపీగా చేసుకుంటాం. నెక్స్ట్ మనకి తన్వి సిస్టర్స్ కామెంట్ రాశారు. ఏంటి అంటే Kanakadhara పారాయణం వాళ్ళు చదువుతున్నారంటే రోజుకు ఒకసారి చదవాలా మూడు సార్లు చదవాలా అని. మీకు టైం ఉంటే కుదురుతుంది అంటే త్రీ టైమ్స్ చదువుకుంటే మరీ మంచిది, లేదంటే అట్లీస్ట్ ఒకసారైనా చదువుకోండి. అండ్ శ్రావణ మాసంలో మేమైతే త్రీ టైమ్స్ చదువుతాం, అంటే Kanakadhara పారాయణం చేస్తాం. అదంతా ఒక రకంగా అంటే డిఫరెంట్ పూజ ఉంటుందండి, నేను చెప్తాను మీకు. కానీ కుదిరితే మూడు సార్లు చదువుకుంటే చాలా మంచిది. అండ్ ఇంకోటి ఏంటి అంటే అమ్మవారి దగ్గర పెట్టిన వాయనం ఉంటుంది కదా, అది మనమే ఉంచుకోవాలా ఎవరైనా వస్తే ఇవ్వచ్చా అంటే అమ్మ దగ్గర అమ్మ దగ్గర పెట్టిన వాయనం ఇన్ కేస్ ఎవరైనా గెస్ట్లు వస్తే ఇవ్వండి, లేదా ఇంట్లో ఆ ఫ్రూట్ మనమే తినేసినా కూడా ఓకే. నెక్స్ట్ మనకి నర్మదా రాసారనమాట, కొత్త మేజ్లో ఉండే అక్క నైన్ డేస్ లోపల ఎప్పుడైనా ఒకసారి వచ్చి మా ఇంట్లో అమ్మని దర్శించుకోండి అక్క అంటున్నారు. నిజంగా మర్చిపోయాను రా, నిన్న ఈరోజు అసలు గుర్తు కూడా లేదు, కామెంట్ చూస్తే గుర్తొచ్చింది, వస్తాను. నెక్స్ట్ నీకు పీరియడ్స్ టైం అన్నావు కదా, ఎలా చేస్తున్నావు, నిండుగా ఉన్నావు స్వప్నక్క. నాకు పీరియడ్స్ టైమే అండి, కానీ పీరియడ్స్ ఇంకా రాలేదు. యాక్చువల్లీ రావాలి కానీ ఇంకా రాలేదు. గట్టిగా అనుకున్నాను అమ్మకైతే, అమ్మ దయ వల్ల ఈ తొమ్మిది రోజులు కూడా రాకుండా ఉంటే బాగుండేది, ఇంకొక ఫైవ్ డేస్. భాగ్యశ్రీ గారు కామెంట్ రాశారు, ఏమని రాశారంటే హలో స్వప్న ప్లీజ్ నా కామెంట్ చదవండి, నేను ఫస్ట్ టైం వారాహి అమ్మ పూజ చేస్తున్నాను, నేను కూడా గట్టిగా మొక్కుకున్న పీరియడ్స్ రాకూడదు అని. నిజంగానే త్రీ డేస్ లేట్ అయింది, నైన్త్ డే వరకు రాకూడదు. ఇంకొక నా డౌట్ ఏంటి అంటే తనకి త్రీ ఇయర్స్ బాబు ఉన్నాడంట, కింద పరుపు వేసుకొని పడుకుంటున్నాను బాబు కోసము, రోజు రోజు బెడ్షీట్ చేంజ్ చేస్తున్నాను అని. హ్యాపీగా పడుకోండి, అట్లా ఏముండదు. చిన్నపిల్లలతో కింద పడుకోవడం కొంచెం కష్టమే కాబట్టి బాబు పెద్దయ్యాక పడుకుందిలేండి, ఇప్పుడు ఏం కాదు, అమ్మకి అన్నీ తెలుసు. ఇంకో కామెంట్, it's me Priya. Priya గారు వారాహి అమ్మ పూజ స్టార్ట్ చేసిన తర్వాత పీరియడ్స్ వచ్చాయంట, సో ఫిఫ్త్ డే తర్వాత చేయొచ్చా అంటే హ్యాపీగా చేసుకోవచ్చు. అండ్ సెకండ్ డౌట్ ఏంటి అంటే నాకు కొంచెం బ్లీడింగ్ కనిపిస్తుంది ఫిఫ్త్ డే ఏం కాదా అంటే ఫిఫ్త్ డే నుండి తప్పు ఉండదండి. ఫోర్త్ డే మీరు తలస్నానం చేయాలి, ఫిఫ్త్ డే కూడా హ్యాపీగా తలస్నానం చేసి పూజలో మీరు పాల్గొనవచ్చు. అండ్ ఇంకో థింగ్ ఏంటి అంటే పీరియడ్స్ వచ్చాయి కాబట్టి నేను మంచం మీదే పడుకున్నాను, ఇంకా పీరియడ్స్ అయిపోయిన తర్వాత కింద పడుకుంటాను ఓకేనా అని అడిగారు. అంతే సింపుల్, మీరే కదా కామెంట్లో మీరు పెట్టిన క్వశ్చన్కి ఆన్సర్ కూడా మీరే ఇచ్చేశారు. హ్యాపీగా అమ్మ నవరాత్రులు చేసుకొని ఫిఫ్త్ డే నుండి మంచి మనస్ఫూర్తిగా యజ్ఞం కూడా చేయొచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. మనం మనస్ఫూర్తిగా అనుకుంటే సంకల్ప బలం గట్టిదైతే కనుక అమ్మ అన్నీ ఇస్తుందండి. కాకపోతే న్యాయంగా కోరుకునే కోరికలు, ధర్మబద్ధంగా కోరుకునే కోరికలు అయితే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతాయి. ఈరోజు కామెంట్స్లో నాకు తెలిసింది చెప్పాను, ఇన్ కేస్ పొరపాట్లు ఏమైనా ఉంటే ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను కూడా సరిదిద్దుకుంటాను. చలో మరి మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి Kanakadhara. బాయ్.